Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనము. మీ అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. రెట్టింపు ఘనత దేవుడు దయచేస్తాడు. అంటే గతంలో మనకున్న ఘనత కన్నా అధిక ఘనత దేవుడు మనకు దయచేస్తాడని అర్థం. జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యలలో, శోధనలో, ఇబ్బందులో, ఈ ఆత్మీయ యాత్రలో మనం ఎదుర్కొన్న ప్రతి అవమాన పరిస్థితిని బట్టి కృంగిపోవద్దు. ఈ అవమానం అనేది భక్తులందరూ ఎదుర్కోవాల్సిందే. సాక్షాత్తు ప్రభువే ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక అవమానాలు ఎదుర్కొన్నాడు. అయితే ప్రభు వాటిని జయించాడు. యోహాను సువార్త 16:33లో ఇలా ఉంది కదా, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నానెనను. లోకస్తులకు దేవుడంటే లెక్కలేదు కాబట్టి దేవుని భక్తులంటే అలుసు. వారు భక్తులను అవమానపరచడానికి ముందుంటారు. నీకు కలిగిన అవమానాలను చూసి భయపడకు. దేవుడు మత్తయి సువార్త 5:11లో ఇలా అన్నాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని. విశ్వాసముతో దేవుని వైపు చూడండి. ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న అవమానాలు, నష్టాలు చూసి కృంగిపోవద్దు. విశ్వాసముతో నిరీక్షణ కలిగి ప్రార్థిస్తున్నప్పుడు యేసయ్య ఈ వాగ్దానాన్ని నీ పట్ల కూడా నెరవేర్చగల సమర్థుడు. దేవుడు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.